నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే నమస్తే అందరికీ. ఎస్
గురుగారు, శుభ సంఖ్యలు అశుభ సంఖ్యలు అంటే ఏంటి గురుగారు? అసలు ఈ సంఖ్యలు ఎవరికి ఉంటాయి? అశుభ సంఖ్యలు ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి? శుభ సంఖ్యలను ఎలా ఈజీగా మన లైఫ్లోకి తెలుసుకోవాలో తెలియజేయండి గురుగారు, మీ numerology ప్రకారం.
ఎస్, మనం ఏది చెప్పినా numerology అకార్డింగ్ టు numerology చెప్తాము. సో ఇప్పుడు ఇది కొత్త వర్డ్స్ అంటే శుభ సంఖ్యలు అశుభ సంఖ్యలు.
అవును, నేను కూడా కొత్తగా వింటున్నాను.
మీరు కూడా కొత్తగా వింటున్నారు కదా, ఇది కొత్త సబ్జెక్టు. numerology లో ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ దీని మీద ఎవరు కాన్సన్ట్రేషన్ చేయరు మామూలుగా. అంటే చాలామంది న్యూమరాలజిస్టులకు కూడా దీని మీద సరైన థింకింగ్ లెవెల్స్ అంత గ్రేస్గా బెటర్ కామన్గా. అంటే కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చెప్పే సబ్జెక్ట్లో మనం ఈరోజు చాలా విశదీకరించి చెప్దాం వీళ్ళకి. ఒట్టిగానే జస్ట్ మా పేరు బాగుందా లేదా తెలుసుకోవాలంటే ఎలా అనేదానికి వెంటనే చెప్పేద్దాం, రైట్? ముందుగా మనం ఆఫర్ గురించి చెప్దాం, Kiran TV offers. So friends, మనం ఎప్పటి నుంచో ఇస్తున్న ఆఫర్ ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నది. 699 రూపాయలకు మాత్రమే మీ 5 డికోడింగ్స్ చేస్తాం. నెంబర్ 1 మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ mobile numbers, bank account numbers, vehicle number మరియు మీ యొక్క మ్యారేజ్ డేట్. ఎస్, ఈ 5 మెయిన్ విషయాలు కనుక మీరు తెలుసుకున్నారని అంటే ఆటోమేటిక్గా మీరు దూసుకోపట్టడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి సంబంధించిన రెమెడీస్ మళ్ళీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత దీనికి రిలేటెడ్గానే మీకు ఇంకొక ఆఫర్ ఉంది, ఫౌండేషన్ కోర్స్ ఇన్ numerology. ఇది కూడా సింపుల్గా మీకు 4956 రూపాయల వరకే మీకు చాలా 15 రోజులలోనే మీకు కోర్స్ కంప్లీట్ అవుతుంది. ఈ కోర్స్ వచ్చి మీకు మీ పేరు ఎలా మార్చబడ్డది, మీ మొబైల్ నెంబర్ ఎలా మార్చబడ్డది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా మార్చబడ్డది, వెహికల్ నెంబర్ ఏ విధంగా సెట్ చేశారు, తర్వాత మ్యారేజ్ డేట్లో ఏం జరిగింది, నా మ్యారేజ్ డేట్ని ఎందుకు ఇలా డికోడింగ్ చేయటం అనేది జరిగింది. సో వీటన్నిటికి సంబంధించిన అవగాహన కార్యక్రమం చెప్పొచ్చు ఫౌండేషన్ కోర్స్. దీంట్లో మీకు అద్భుతంగా 10 ఐటమ్స్కి సంబంధించిన పూర్తి అవగాహన వచ్చేస్తుంది మీకు. సో దీంతో మీరు దీన్ని మీరు ఇంకా లక్కీగా రేపొద్దున ఫ్యూచర్లో దీన్ని ప్రొఫెషన్గా ఎన్నుకుంటే ఇది బాగా సపోర్ట్ చేస్తానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే జనరల్గా మీ గురించి మీరు తెలుసుకోవచ్చు, మీ పిల్లల గురించి తెలుసుకోవచ్చు. మీరు తెలుసుకుంటే మీ కుటుంబానికి మొత్తానికి ఒక అవగాహన అనేది వస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎస్, ఇప్పుడు మనం శుభ సంఖ్యలు అశుభ సంఖ్యల గురించి తెలుసుకుంటున్నాం. ఎస్, ఇప్పుడు మనం జనరల్గా numerology ప్రకారం కొన్ని నెంబర్స్ని మనం మంచి మంచి నెంబర్స్, కొన్ని అశుభమైన నెంబర్స్ అని మనం ధృవీకరిస్తూ ఉంటాం. దీంట్లో మనం మొదటగా చెప్పుకునేది ఏంటంటే పేరును తీసుకోవాలి. ఎప్పుడైనా మనం పేరు తీసుకున్నప్పుడు పేరులోనే అక్షరాలను లెక్క పెట్టండి. పేరులోనే అక్షరాలు, ఆ అక్షరాల సంఖ్య కనుక మీకు కనీసం 14 ఉందనుకోండి, సూపర్.
అక్షరాల సంఖ్య ఒక్కసారి ఎగ్జాంపుల్ చెప్తారా?
ఎస్, ఇప్పుడు నా పేరు వచ్చి బాబా ప్రసాద్ విన్. బాబా అంటే BABA 4 అక్షరాలు. తర్వాత ప్రసాద్ PRASHAD అంటే ఇక్కడ 7 అక్షరాలు. ఆ తర్వాత WIN win 4 7 11 3 14. అంటే నా పేరులో యాదృచ్ఛికంగా 14 అక్షరాలు ఉన్నాయి. ఈ 14 అక్షరాలని టోటల్ చేస్తే 5వ నెంబర్ వస్తుంది. ఇది అద్భుతమైన నెంబర్. దీన్ని బిజినెస్ నెంబర్ అంటారు, అట్రాక్షన్ చేసే నెంబర్ అంటారు, అట్రాక్షన్ నెంబర్ అంటారు దీన్ని. ఎదుటి వాళ్ళను అట్రాక్షన్ చేసే నెంబర్ అంటారు 5వ నెంబర్ని. ఓకే, ఎందుకంటే జనరల్గా వేరే నెంబర్లు మాట్లాడే మాటలకి ఈ నెంబర్లో ఉన్నోళ్ళు మాట్లాడే మాటలకు చాలా తేడా ఉంటుంది. మాటలు మంత్రాల్లో ఉన్నాయి. బా ఏం మాట్లాడారు అని మీరు అంటారు చూసారా, ఏం మాట్లాడావురా నువ్వు అడిగేదేం ప్రశ్న, బా ఏం మాట్లాడావురా నువ్వు అని చెప్పేది అప్రిషియేషన్. సో ఇది ఎప్పుడు కూడా మనకి ఏం మాట్లాడారు సార్ మీరు అని చెప్పేది ఈ నెంబర్లోకే వర్తిస్తూ ఉంటుంది. ఎప్పుడు 5, 14, 23లో జన్మించిన వాళ్ళ మాటలు ఆ విధంగా ఉంటాయి. ఇక్కడ మన నేమ్ నెంబర్కి ఆ సిరీస్ని కాంబినేషన్ చేసుకోవటం, కలిపేసుకోవటం. మన పేరులోని అక్షరాల్లో టోటల్ మనకు 14 ఉందనుకోండి, 5వ నెంబర్ యొక్క క్వాలిటీ ఆ నేమ్కి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
వాళ్ళు మాట్లాడే విధానం కానివ్వండి, వాళ్ళ క్వాలిటీ కానివ్వండి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళు చెప్పే విధానం, ఇవన్నీ కూడా మనకి మంత్రాల్లో పనిచేస్తూ ఉంటాయి ఎదుటి వాళ్ళ మీద. సో కాబట్టి ఇప్పుడు మీ పేరు రాసుకోండి. ఎవరెవరైతే మిత్రులు మన ఆడియన్స్ ఈ వీడియో చూస్తున్నారో మీ పేరు రాయండి ఫస్ట్. మీ పేరు విడివిడిగా రాయండి, ఇంగ్లీష్ క్యాపిటల్ లెటర్స్లో మీ పేరు రాయండి. ఆ అక్షరాల నెంబర్లు టోటల్ చేయండి, అది ఏమొచ్చిందో వేసుకోండి. ఆ టోటల్ మిమ్మల్ని చాలా ఇంప్రెస్ చేస్తుంది, చాలా అంటే చాలా ఇంప్రెస్ చేస్తుంది. ఎలా అంటే numerology ఏం చెప్తుంది, numerology లో ఒకటి నేమ్ గ్రేడ్ అని ఒకటి ఉంటుంది. నేమ్ గ్రేడ్, దీన్ని నేమ్ డిగ్రీ అని కూడా అంటారు. నేమ్ డిగ్రీ ఎప్పుడైతే మన పేరు ఉంటుందో దానికి డిగ్రీ వేస్తే యావరేజ్లో 1400 ఉంటే అతను యావరేజ్ పర్సన్, అతను ఎవరికి తెలవడు. ఏదో ఒక గల్లీలో ఒక మారుమూల ప్రాంతంలో జన్మిస్తాడు, జీవిస్తాడు, వెళ్ళిపోతాడు, అంతే. మీకు తెలియదు, నాకు తెలియదు. మనం ఇక్కడ ఉన్నాం హైదరాబాద్లో, ఎక్కడో ఉన్న వాళ్ళు మనకు తెలియదు కదా. సో అలా ఉంటుంది వాళ్ళ జీవితం. అలా జన్మించి అలా జీవించి అలా పోయేవాళ్ళు 1400 డిగ్రీ ఉన్న వాళ్ళు అనమాట.
ఓకే.
సో వీళ్ళు నార్మల్ ఆర్డినరీ పీపుల్, ఎవ్వరికి తెలవరు వీళ్ళు, రైట్? ఎప్పుడైతే మీ నేమ్ యొక్క డిగ్రీ ఎబో మీకు 14 లెటర్స్, ఎబో 15 లెటర్స్ కనుక మీ నేమ్ డిగ్రీ ఉందంటే ఆటోమేటిక్గా మీకు డిగ్రీ పెరుగుతుంది జనరల్గా. అది మీకు ఎబో 1500 నుంచి బిలో 1900 ఉందనుకోండి, అప్పుడు మీరు పక్క గల్లీలోకి తెలుస్తారు. ఆ ఊర్లో జన్మిస్తే ఆ ఊర్లో ఉన్న పక్క గల్లీ, ఆ తర్వాత గల్లీ, ఆ తర్వాత బజారు, అక్కడ కొంచెం ఫెమిలిరేషన్ వస్తుంది మీకు అని అర్థం. అంటే కనీసం ఆ ఊర్లో అన్న తెలుస్తారు మీరు, పలానోళ్ళు పలానా సంగతి, పలానా ఇట్లా, పలానా గాయత్రి ఇట్లా కిరణ్ టీవీలో యాంకరింగ్ చేస్తూ ఉంటుంది, ఈమె ఈ అమ్మాయి ఇట్లా మాట్లాడుకుంటా అంటారు. అంటే కొంతమందికి మీరు పరిచయం ఏర్పడుతుంది, మీరు కొంతమందికి తెలవటానికి అంటే పబ్లిసిటీ రేంజ్లో మీరు ఆ లెవెల్లో ఉంటారు, రైట్? అంతేగా మీరు అలా ఉంటారు, అలా వస్తారు, అలా జీవిస్తారు, అలా వెళ్ళిపోతారు, that's it. So మీకు ఏ ఫెమిలరేషన్ ఆస్వాదించడం అనేది జరగదు. ఎప్పుడైతే మీ నేమ్ డిగ్రీ 1900 నుంచి ఎబో 2500 వరకు ఉందనుకోండి మీ range, you are a VIP. మీరు చాలామందికి తెలుస్తారు. You are a VVIP, ఇంకా చాలామందికి తెలుస్తారు. That is the law of the numerology. మీ పేరులోని అక్షరాల టోటల్ మిమ్మల్ని ఈ విధంగా ఇంప్రెస్ చేస్తుంది. అందుకే numerology ఏం చెప్తా అంటే చిన్న చిన్న బుడ్డ బుడ్డ పేర్లు పెట్టుకోవద్దు. అంటే పేర్లు పెట్టుకునే దాంట్లో కూడా కంజూస్ వద్దు.
అవును.
ఓకే, అక్కడ కూడా మీరు కంజూస్ పడిపోయి ఎస్
నేను ఇంకొకటి కూడా విన్నాను, 3 అక్షరాల పేర్లు, 4 అక్షరాల పేర్లు ఉండకూడదు అని. అది వాస్తవమేనా?
అదే short names. Yeah correct, short names. ఎందుకు దానికి ఏం రాదు, మనం ఏ విధంగా కాల్కులేషన్ చేయలేము దాన్ని. ఇప్పుడు డిగ్రీ వేసుకుంటే దానికి 1400 కాదు, 200 కూడా రాదు, అంతే కదా. ఇప్పుడు మనకి ఒక 14 అక్షరాలు ఉన్నాయనుకోండి, ఈ డిగ్రీ అనేది ఎలా కాల్కులేట్ చేయబడుతుంది? ఇంగ్లీష్ అక్షరాలకు ఉన్న వైబ్రేషన్ పరంగా వైబ్రేషన్ డిగ్రీ ఇచ్చింది numerology. దాంతో మనం కాల్కులేట్ చేసుకున్నప్పుడు ఆ డిగ్రీ అనేది ఫైండ్ అవుట్ అవుతుంది. ఇప్పుడు నా పేరు ఉంది బాబా ప్రసాద్ విన్. ఆ WIN win ఎందుకు పెట్టారు సార్? చాలామంది ఇంగ్లీష్ వర్డ్ అది, WIN win అంటే అది ఎందుకు పెట్టారు మీరు అన్నారు. కానీ నాకు వైబ్రేషన్ కావాలి. W అనే లెటర్ ఉంది, దానికి 700 డిగ్రీ ఉంటుంది, 700 డిగ్రీ ఉంటుంది సింగిల్ లెటర్కి. అదే ఏ ఉంది, ఏకి ఒక్కటే డిగ్రీ ఉంటుంది. బి ఉంది, బికు 200 ఉంటుంది. అట్లా రకరకాల అక్షరాలతోని మనకి డిగ్రీస్ కాల్కులేట్ చేయబడ్డప్పుడు కనీసం ఒక 14-15 అక్షరాలు ఉన్నాయనుకోండి పేరులో, ఈ డిగ్రీస్ అని కాల్కులేట్ చేస్తే కనీసం మనకు 2000 దాటుతుంది. నాది 2300 చిల్లర ఉంటుంది. సో మనం కాలే, చాలామందికి తెలవలే, చాలామందికి దేశ విదేశాలలో దాదాపు 100 దేశాలలో మన వీడియో రన్ అవుతుంది.
అవును.
100 దేశాలలో నన్ను చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా నాకు మన లంచ్ బ్రేక్లో కూడా యూఎస్ నుంచి ఒకరు ఫోన్ చేశారు, సార్ మీ అపాయింట్మెంట్ కావాలని చెప్పేసి. అంటే మనం ఇక్కడే ఉన్నాం, సో మన వైబ్రేషన్ ప్రపంచ దేశాలలో పరిగెడతా ఉంది. సో మన డిగ్రీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మన యొక్క ప్రభావం పెరుగుతూ ఉంటుంది. దానికి ఇప్పుడు అశుభ నెంబర్లు ఉన్నాయి, అశుభ సంఖ్యలు ఉన్నాయి. ఇప్పుడు మన శుభ సంఖ్యల గురించి మాట్లాడుకున్నాం. మీ పేర్లో అక్షరాల టోటల్ 14 ఉంది, శుభం. 16 ఉంది, 15 ఉంది, శుభం. 16 వద్దు, అశుభం అది. 15 శుభం. తర్వాత మీకు 23 ఉంది, శుభం. 19 ఉంది, శుభం, మీకు శుభం జరగటానికి. ఓకే, సో 24 ఉంది, శుభం.
అంటే ఒక నెంబర్ మీ నేమ్కున్నప్పుడు, మీ నేమ్ నెంబర్ ఒక విధంగా ఉన్నప్పుడు, నేమ్లో అక్షరాల టోటల్ ఒక విధంగా ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా అది శుభం జరుగుతుంది. శుభం జరగాలంటే ఈ నెంబర్స్ ఉండాలి అని చెప్తుంది numerology.
తప్పకుండా.
ఇక అశుభం జరగాలంటే 13వ నెంబర్లో పెట్టుకుంటారు చాలామంది, డెత్ నెంబర్. చాలా కాల్కులేషన్ చేస్తున్నప్పుడు అక్షరాలు 13 ఉంటాయి, నెంబర్ వేస్తే కూడా 13 వస్తుంది కొన్ని పేర్లకు.
13వ నెంబర్ డెత్, 13వ నెంబర్ డెత్ నెంబరా గురుగారు?
డెత్ నెంబర్ అది ప్రపంచ దేశాలలో డెత్ నెంబర్, మన దేశం కాదు. భారతదేశమే చెప్పింది అనుకోండి, ఏ భారతదేశం ఏందో అక్కడ అంత మూఢనమ్మకాలు నమ్ముతారంటారు. కానీ అభివృద్ధి చెందిన దేశాలు USA, New Zealand, Australia, America లాంటి దేశాలలో కూడా 13వ నెంబర్ని డెత్ నెంబర్ కింద క్రియేట్ చేస్తారు. ఆ డేట్లో జన్మించిన వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ కూడా చేసుకోరు, కనీసం ముందు రోజు వెనక రోజు చేసుకుంటారు. ఇప్పుడు విమానాలు వస్తుంటే వాళ్ళ దేశాల నుంచి మనకి ఆ విమానాలలో వాటి సీట్ నెంబర్ కూడా వేయరు వాళ్ళు, 13వ నెంబర్. వాళ్ళ దేశంలో అపార్ట్మెంట్కి నెంబర్ వేయరు, ఫ్లోర్కి కూడా వేయరు నెంబరు, ఇంటికి కూడా వేయరు నెంబరు. సో అంత డేంజరస్.
కొన్ని స్టేట్స్లో 4 అనేది బ్యాన్ అని కూడా విన్నాము.
ఇదే ఇప్పుడు 13 అనగానే డెత్ నెంబర్, దాన్ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 4 వస్తుంది.
అవును, అదే అంటున్నా.
మ్యారేజ్ డేట్లో కూడా 4వ నెంబర్ చాలా చాలా నెగిటివ్ నెంబర్. ఎందుకంటే అధిపతి వచ్చేసి రాహు, రాహు అంటే అయినా రాక్షసుడు మనం చూసుకుంటే.
డెత్ నెంబర్.
ఇప్పుడు వాళ్ళ ఆలోచనలో వాళ్ళది వేరే స్టోరీ ఉంది, దానికి వాళ్ళది వేరే ఈక్వేషన్ ఉంది. మన ప్రకారం అయితే మనం దీన్ని రాహు నెంబర్ కింద ట్రీట్ చేస్తాం. ఇలాంటి మీరు అశుభమైన నెంబర్లలో పెట్టుకోవద్దు, 16 నెంబర్లో పెట్టొద్దు, 7 వస్తుంది. 7 అంటే సన్నాసి నెంబర్, మామూలుగా నెగిటివ్ నెంబర్, బాగా అపనమ్మకంతో జీవించే నెంబర్, అందరి మీద ఆధారపడే నెంబర్. సో ఇలాంటి అంటే ఎప్పుడైతే మన name number శుభంగా ఉందో, మన నేములోని అక్షరాల టోటల్ శుభంగా ఉందో, మనకంత శుభమే జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే మన పేరు అశుభంగా ఉందో, అశుభమైన నెంబర్లో ఉందో, మనకి వ్యతిరేకించే నెంబర్లో ఉందో, అప్పుడంతా మనకి వ్యతిరేకం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో మీరు ఎప్పుడైనా నేమ్ గురించి, నేమ్ అక్షరాల గురించి సెటరేట్ చేసుకోవాలనుకున్నా, నేమ్ నెంబర్ని కరెక్ట్ చేసుకోవాలనుకున్నా, ఈ నేమ్లోని డిగ్రీని పెంచుకోవాలనుకున్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. మీకు అన్ని విధాలుగా సాయం చేస్తాం. దాంట్లో మీకు మీ నేమ్ని మంచిగా 2200 ఎబో, 2300 ఎబో డిగ్రీస్లో కనుక మీరు నేమ్ని పెట్టుకున్నారంటే కనీసం ఒక 14 అక్షరాలు, 15 అక్షరాలు వచ్చేటట్టుగా మీరు సెట్ చేద్దాం. మీ నెంబర్ చిన్నగానే ఉంటుంది, కానీ కొంతమంది ఇంటి పేరు కూడా ఉంటుంది, ఇంటి పేరు కూడా వాడరు. ఇంటి పేరులో ఒక 5-6 అక్షరాలు కలిసింది అనుకోండి, ఆటోమేటిక్గా మన పేరు ఫామ్ అయిపోద్ది మంచిగా. ఇప్పుడు గాయత్రి ఉంది,
అంటే రెగ్యులర్గా ఆ ఇంటి పేరుతోటి పేరు పిలుచుకోవాలి.
పేరు తెలుసు, పేరు రాయడం కూడా అదే విధంగా రాయాలి. సో అవన్నీ మేము చెప్తాం ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి ఒక నేమ్ కోర్స్ ఉంటుంది, దాన్ని ఎలాగ చేయాలి, సో ఎలా చేస్తుంటే ఈ వైబ్రేషన్ ఎట్లా పెరుగుతూ ఉంటుంది, వైబ్రేషన్ ఎలా పెరుగుతుంటే మనకు సెలబ్రేషన్ ఎలా పెరుగుతూ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా మీ జీవితంలో మీ కళ్ళెదురుగా ఆస్వాదించబడుతుంది, అక్కడ మీకు సంతృప్తించబడుతుంది. మీరు చూసుకొని చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో కాబట్టి numerology అంటే అంత ప్రాక్టికల్ ఏమి మేడం, ఎక్కడ కూడా మనం అబద్ధాలు చెప్పేది ఉండదు, దీనికి ఊహించి చెప్పేది ఉండదు, క్రియేట్ చేసి చెప్పేదే ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. సో ఈ డిగ్రీస్ లెవెల్ని కనుక మీరు ఎప్పుడైతే హైక్ చేసుకోగలుగుతారో ఆటోమేటిక్గా మీ లైఫ్ స్టైల్ కూడా హైక్ అయిపోద్ది, మీ ఇన్కమ్ గ్రోత్ కూడా హైక్ అయిపోద్ది, మీ పరిసరాల పరిస్థితులు కూడా హైక్ అయిపోతాయి. ఆటోమేటిక్గా మీ జీవన శైలే మారిపోతుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి మీకు, కొత్త కొత్తగా మీకు ఆలోచన లెవెల్, దాన్ని స్ట్రెంగ్త్ లెవెల్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. కొంచెం దాటి ఆలోచన చేస్తూ ఉంటారు, మీకున్న పరిధిని క్రాస్ చేసి థింక్ చేస్తూ ఉంటారు, కొత్త బిజినెస్ ఏదో పెట్టాలనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ మారిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతాయంటే మీకు డబ్బుల రేంజ్ పెరుగుద్ది, వసతులు పెరుగుతాయి, మీకు సౌకర్యాలు పెరుగుతాయి.
అవును,
దాంతో మీరు ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల ఫ్యూచర్ మారిపోతూ ఉంటుంది, కుటుంబం మారిపోతూ ఉంటుంది, కుటుంబ నేపథ్యం చేంజ్ అయిపోతూ ఉంటుంది. So everything is depend on numbers. అశుభ నెంబర్లు, శుభ నెంబర్లు, వీటన్నిటిని కనుక మీరు డీకోడింగ్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ స్థితిలో కనుక మీరు నిలబడగలిగితే మిమ్మల్ని ఆపటానికి ఏది కూడా బ్లాకేజ్ మీ ఎదురుగా ఉండదు, అంత దిగ్విజయంగా జరిగిపోతుంది.
తప్పకుండా.
ఓకే, తదాస్తు.
Thank you గురుగారు.
Thank you, thank you very much.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.